ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలంలో నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా మండలంలోని శంకరపాలెం నుంచి తమ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ముందుగా గ్రామానికి చేరుకున్న నేతలకు స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. పూలవర్షం మధ్య ఘనంగా సత్కరించారు. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల అభిమానం చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. ఆనం అనుభవం ఉన్న వ్యక్తి అని, అలాంటి నాయకుణ్ణి ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందన్నారు. మేకపాటి కుటుంబం ఈ నియోజకవర్గానికి ఏం చేశారని ప్రశ్నించారు. గత పదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి చేయకుండా ప్రజల జీవితాలను బుగ్గి చేశారని దుయ్యబట్టారు. ప్రజలందరూ గమనించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా ఆనంని, ఎంపీగా తనను గెలిపించాలని కోరారు.
ఎన్నికల ప్రచారానికి శంకర్ నగరం రావడం మీ అందరి ముందు నేను మీ అందరినీ చూసి సంతోషపడుతున్నాను. కనీసం ఈరోజు రెండు మూడు రోజులు ఉంది, అయినా ఈ ప్రాంతానికి వచ్చి అనంతసాగరం పల్లెలన్నా చూసిపోదాము, ప్రజలను చూసిపోదాం. పల్లె కంటే కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే సంతోషం. ఇక్కడ చూస్తుంటే మీ మొహంలోనే కళ కళ కనపడుతుంది. సైకిల్ గుర్తుకి ఓటు వేస్తారని మీ అందరినీ కోరుకునేది ఒకటే, రామనారాయణని సైకిల్ గుర్తుకేసి ఎమ్మెల్యేగా గెలిపించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే అభివృద్ధి. మీకు అభివృద్ధి కావాలా అంటే చంద్రబాబు నాయుడు రావాలా. దానికి మనం రామనారాయణని మీరు ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా. అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి, నేను చెప్పాల్సిన అవసరమే లేదు, మీ అందరికీ తెలుసు అనుభవం ఉన్న వ్యక్తి. మనకు కావాల్సింది అనుభవం ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఉండే వ్యక్తి మీకు పద్నాలుగు మే తర్వాత మీకు అడ్రస్ ఉండడు. మేకపాటి విక్రమ్ రెడ్డి గుర్తుపెట్టుకోండి ఒకటి, అడ్రస్ కూడా ఉండరు. తర్వాత మీరు ఫోన్ చేసుకున్నా ఫోన్ ఎత్తుకునే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, పదేళ్ళ నుంచి ఏం చేస్తున్నారు మీ మేకపాటి ఫ్యామిలీ? ఏం చేశారు చెప్పండి? ఏం లేదు. మీరు మళ్ళీ అదే చూడబోతారు. ఆ పొరపాటు చేయొద్దు. ఐదు సెకండ్లే బటన్ వత్తేది మీరు. ఈ ఐదు సెకండ్లు తప్పు చేయొద్దు, ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి అన్నని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.